అతని వల్లే మందుకు బానిసనైయ్యాను. shruthi Hassan సినిమా ఇండస్ట్రీలో ఎఫైర్స్, డేటింగ్, పబ్ కల్చర్ అనేది కామన్. తాజాగా తన జీవితంలో ఎదురైన ఇలాంటి కొన్ని సంఘటనల గురించి వివరించారు స్టార్ హీరోయిన్ shruthi Hassan. ఆ వివరాల్లోకి వెళ్తే, లోకనాయకుడు కమల్ హాసన్ కూతురుగా ఇండస్ట్రీకి పరిచయమైన శృతి అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటించి మంచి పాపులారిటీని తెచ్చుకుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో నటించిన గబ్బర్ సింగ్, మహేష్తో శ్రీమంతుడు సినిమాలు సూపర్ హిట్ కావడంతో shruthi Hassan రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. స్టార్ హీరోయిన్గా ఎక్కువ కాలం కొనసాగుతుందనుకున్న shruthi Hassan కెరీర్ గాడి తప్పింది. దీనికి కారణం తన వ్యక్తిగత జీవితమే అంటోంది ఈ భామ. వరుస సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే మైఖేల్ కొసలే అనే వ్యక్తితో shruthi Hassan డేటింగ్ చేసింది. పెళ్లికి ముందే ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో కాపురం కూడా పెట్టారు. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి రిలేషన్షిప్కు 2019లో తెరపడింది. అభిప్రాయభేదాలు తలెత్తడంతో మైఖేల్ కొసలేకు shruthi Hassan breakup చెప్పేసింది. మైఖేల్తో విడిపోయిన తర్వాత మద్యానికి బానిస అయ్యానని, ఆరోగ్య సమస్యలతో బాధపడ్డానని shruthi Hassan చెప్పుకొచ్చింది. అయితే తాను 8 ఏళ్ల క్రితమే డ్రింక్ చేయడం మానేశానని, తరచూ పార్టీలకు వెళ్లడం వల్ల మద్యపానం అలవాటు అయిందని, ఇది తీవ్రతరం అవుతుందని గ్రహించి డ్రింకింగ్కు దూరంగా ఉన్నానని తెలిపింది. అలాంటి ఫ్రెండ్స్కు సైతం దూరం పెట్టినట్టు చెప్పుకొచ్చింది. డ్రింక్ మానేయడంపై ఎలాంటి రిగ్రెట్ ఫీల్ కావడం లేదని పేర్కొంది. తాను ఎప్పుడూ డ్రగ్స్ అలవాటు చేసుకోలేదని, అదే విధంగా స్మోకింగ్ కూడా దూరంగా ఉన్నానని, నాకు తెలిసి స్మోకింగ్ అనేది వరెస్ట్ థింగ్ అని శృతి చెప్పుకొచ్చింది. ఇది నా వ్యక్తిగత విషయం కావడంతో దీని గురించి ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఉంచినట్లు వివరించింది. ప్రస్తుతం shruthi Hassan నటుడు శంతను హజారికాతో రిలేషన్తో ఉన్నట్టు క్లారిటీ ఇచ్చింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.